యూట్యూబర్ హర్ష సాయిపై రేప్ కేసు నమోదు అయింది. ఓ యువతి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా నార్సింగి పోలీసులు కేసు నమోదు చేశారు. పెళ్లి పేరుతో మోసం చేశాడంటూ హర్షసాయిపై యువతి కంప్లైంట్ చేసింది. అడ్వకేట్తో కలిసి నార్సింగ్ పిఎస్కి వచ్చి మరీ ఫిర్యాదు చేసింది యువతి. పెళ్లి చేసుకుంటానని నమ్మించి తన వద్ద నుంచి 2 కోట్ల రూపాయలు తీసుకున్నాడని ఫిర్యాదులో యువతి తెలిపింది. హర్ష సాయితో పాటు ఆయన తండ్రి రాధాకృష్ణపై కూడా కేసు నమోదు చేశారు. బిగ్ బాస్ ఓటీటీ కంటెస్టెంట్ చేసిన యువతే బాధితురాలని తెలుస్తోంది. హర్ష సాయి హీరోగా బాధితురాలు అతనితో కలిసి ఓ మూవీని కూడా నిర్మించిందట. యువతి ఫిర్యాదుతో హర్ష సాయిపై 376 2, 376 N, 354 సెక్షన్ల కింద రేప్ కేసు నమోదు చేసినట్టు రాజేంద్రనగర్ డీసీపీ తెలిపారు. నగ్న చిత్రాలు తీసి వీడియోలతో బ్లాక్ మెయిలింగ్ చేశాడని యూట్యూబర్ హర్ష స్థాయిపై ఫిర్యాదు వచ్చిందని, దానికనుగుణంగా కేసు నమోదు చేసినట్లు డీసీపీ చెప్పారు. వైద్య పరీక్షల యువతిని ఆసుపత్రికి తరలించిన పోలీసులు ఫిర్యాదుకు సంబంధించిన ఆధారాలు సమర్పించాలని బాధితురాలకు నోటీస్ ఇచ్చారు.